తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఎండిన పంటలకు ప్రతి ఎకరాకు ఎమ్యులేషన్ చేసి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని, దేవాదుల ప్రాజెక్టు నుండి వరద కాల్వల ద్వారా జిల్లాలోని చెరువు కుంటలు నింపి రైతుల పంటలను కాపాడాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 3వ తేదీన ఆర్డీఓ కార్యాలయాల ఎదుట ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా చందు నాయక్ పిలుపునిచ్చారు. తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు రాపర్తి సోమయ్య అధ్యక్షతన ప్రజా సంఘాల కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన భూక్యా చందు నాయక్ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో ఎండిపోతున్న రైతు పంటలను ఎమిరేషన్ చేసి ప్రతి ఎకరాకు 50,000 నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా జనగామ జిల్లాలో దేవాదుల ప్రాజెక్టు ద్వారా వరద కాలువల ద్వారా జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువులు కుంటలను నింపి రైతుల పంటలను కాపాడాలని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కాలువల కోసం భూసేకరణ చేసి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వాటిని పూర్తి చేయకపోవడం వల్ల రైతాంగానికి రెండు విధాలుగా నష్టం జరుగుతుందని, కాబట్టి తక్షణమే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను కాలువలను పూర్తి చేయాలని, అదేవిధంగా గ్రామాల్లో తాగునీటి అవసరాల కోసం నీటి ఎద్దడి రాకుండా చర్యల్ని చేపట్టాలని అన్నారు. ఇరిగేషన్ అధికారులు స్పందించి కాలువల ద్వారా చెరువులు కుంటలు నింపాలని డిమాండ్ చేశారు.
అదేవిధంగా రైతాంగ సమస్యలను పరిష్కరించాలని, ముఖ్యంగా గత పెండింగ్లో ఉన్న 4 పాల బిల్లుల డబ్బులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జనగామ, దాంతోపాటుగా స్టేషన్ ఘన్పూర్ ఆర్డీఓ కార్యాలయాల ఎదుట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఏప్రిల్ 3వ తేదీన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రైతాంగం వచ్చేసి జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.